ట్వంటీ ఫస్ట్ రోజు మనం మ్యారథాన్ పెట్టుకోబోతున్నాం. త్రీ కే నమో యువ రన్ మనం కండక్ట్ చేస్తా ఉన్నాం. దీని వెనుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్నటికి మొన్న హైదరాబాద్లో దగ్గర దగ్గర పన్నెండు వేల కోట్ల వర్త్ డ్రగ్స్ ని సీజ్ చేయడం జరిగింది. భారతదేశంలో ఎంతో మంది యువత ఈ డ్రగ్స్ బారిన పడి యువత తప్పుదారి పడుతున్నారని చెప్పి ఒక ఆలోచనతోని దేశం మొత్తము డ్రగ్ ఫ్రీ నేషన్ గా మనం మారాలని చెప్పి, నషాముక్త్ భారత్ గా మన దేశం మారాలని చెప్పి అవేర్నెస్ కోసము సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ రోజు ఒక మ్యారథాన్ ని మనం పెట్టడం జరిగింది. ఈ marathon Union Ministry of Youth and Sports వాళ్ళు ఈ మ్యారథాన్ ని కండక్ట్ చేస్తా ఉన్నారు. ఈ మ్యారథాన్ వచ్చేసి ఎన్టీఆర్ మార్గ్ లో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నుంచి మొదలై నెక్లెస్ రోడ్ మీదుగా మళ్ళా యూటర్న్ తీసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి మనం చేరుకుంటాం. ఇది మనం అవగాహన పెంచడం కోసము చేస్తున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం. ఈ నషాముక్త్ Bharat for a drug free nation కోసము మేము సైతం ముందుంటాం, మేము సైతం సపోర్ట్ చేస్తాం అని అనుకునే ప్రతి వ్యక్తి ఈ మ్యారథాన్ లో పార్టిసిపేట్ చేయవచ్చు. ఈ మ్యారథాన్ లో పార్టిసిపేట్ చేయాలంటే పోస్టర్ మీద ఉన్న క్యూఆర్ కోడ్ ని మీరు స్కాన్ చేసినట్లయితే మీకు ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ ఫామ్ ద్వారా మీ వివరాలను ఇచ్చినట్లయితే ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వారందరికీ కూడా సర్టిఫికెట్స్ ఇచ్చేటువంటి యోజన కూడా మేము చేయడం జరిగింది. మొత్తం దేశం అంతా కలిపి దగ్గర దగ్గర డెబ్బై ఐదు స్థానాల్లో ఈ రన్ అదే రోజు జరుగుతా ఉన్నది. దగ్గర దగ్గర పది లక్షల మంది దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి మీకు కోరుతా ఉన్నాను.